హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం పట్టుకున్న తర్వాత కెమెరాలోకి వెళ్ళి వీడియో అనేది ఆన్ చేసి గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఇక్కడ పిల్లలు అనేది ఒక నిమిషం సపరేట్గా వీడియో తీయండి, గొర్రెలు అనేది సపరేట్గా వీడియో తీయండి. తర్వాత మేకలు కానైతే మేకలు పిల్లలు అనేది సపరేట్గా వీడియో తీయండి. ఇంకా పొట్టేళ్ళు మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయి, ఎన్ని మేకపోతులు ఉన్నాయి, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు, అవి రేట్ ఏం చెప్తున్నారు అనే డీటెయిల్స్ అనేది నీట్గా రాసి స్క్రీన్ పైన Venky Manuboti అనేది నెంబర్ కనిపిస్తుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజు, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు బెదర్. ఇక్కడ పిల్ల తల్లి గొర్రెలు మనకి మొత్తం ఎనభై రెండు గొర్రెలు ముప్పై ఆరు పిల్లలు బెదర్. ఎనభై రెండు గొర్రెలు ముప్పై ఆరు పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. నేనే లైవ్లోకి వెళ్ళి ఈ వీడియో అనేది చేస్తున్నాను బ్రదర్. నేనే లైవ్లోకి వెళ్ళి వీడియో అనేది తీస్తున్నా. మన వీడియోస్ ఎలా ఉంటాయంటే మనం లైవ్లోకి వెళ్ళామంటే ఖచ్చితంగా ఒక క్లారిటీగా చూపిస్తాను. అక్కడ మనకి పిల్లల్లో ఎన్ని పొట్టేలు పిల్లలు ఉన్నాయి, ఎన్ని ఫిమేల్ ఉన్నాయి, అంటే కొదం పిల్లలు ఎన్ని ఉన్నాయి, గొర్రెలు వాటికి గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా, కాళ్ళు ఏదైనా కుంటుతున్నాయా, అక్కడ ఏదైనా ప్రాబ్లం ఉందా ముందు చెక్ చేస్తాను. ఏదైనా ప్రాబ్లం ఉంది అంటే అలాంటి వీడియోస్ అస్సలు అప్లోడ్ చేయను. ఎందుకంటే అవి మన ఛానల్లో వీడియో చూసే వచ్చి జీవాలు అనేది కొంటుంటారు కాబట్టి అక్కడ ఏదైనా ప్రాబ్లం, ఏదైనా డిసీజ్, ఏదైనా జబ్బులున్నా లేదంటే ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా అలాంటి వీడియోస్ అస్సలు మన ఛానల్లో పెట్టను. ఇక్కడ జీవాలు అనేది బాగుండి యాక్టివ్గా అన్నీ ఉన్నాయంటేనే ఆ వీడియోస్ అనేది తీసుకుంటా. ఇంకేదైనా ప్రాబ్లం ఉంటే మార్కెట్కి వెళ్ళి కటింగ్ పర్పస్ వాళ్ళకి అమ్ముకొని నేను ముందే చెప్పేస్తాను. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో మనకి కనిపించే గొర్రెలు, ఇక్కడ మనకి గొర్రెలు అనేది తర్వాత చూపిస్తా. పిల్లలు అనేది కనిపిస్తున్నాయి కదా, ఇవి మనకి కాళ్ళ కింద అనేది వస్తాయి. మరి మొత్తం టోటల్ మనకి ముప్పై ఆరు పిల్లలు వస్తాయి. ఎనభై రెండు గొర్రెలకి ముప్పై ఆరు పిల్లలు అనేది మనకి కాళ్ళ కింద అనేది వస్తాయి, ఫ్రీగా అనేది వస్తాయి. ఈ పిల్లలు అనేది ఏజ్ అనేది మనకి నెల, వారం పది రోజులు, నెల, రెండు నెలలు, మూడు నెలలు, ఫైవ్ మంత్స్ అనేది కూడా మనకి ఉన్నాయి. అన్ని రకాల పిల్లలు అనేది ఉన్నాయి మనకి. మొత్తం ముప్పై ఆరు పిల్లలు అనేది ఉన్నాయి. ఈ ముప్పై ఆరు పిల్లల్లో వచ్చేసి మనకి ఇరవై రెండు పొట్టేల పిల్లలు వస్తాయి బ్రదర్. ఇరవై రెండు పొట్టేల పిల్లలు వస్తాయి. మిగతా పద్నాలుగు అనేది మనకి ఫిమేల్ కొదం పిల్లలు, పద్నాలుగు ఫిమేల్ వస్తాయి, ఇరవై రెండు పొట్టేల పిల్లలు అనేది వస్తాయి మనకి. ఎక్కువ పొట్టేల పిల్లలు అనేది
ఉన్నాయని అన్న చెప్పున్నారు.
అంటే రైతు గల్లా అయినా చెప్పున్నాడు మనకి ఇరవై రెండు పొట్టేల పిల్లలు వస్తాయి అన్న, పద్నాలుగు ఫిమేల్ కొదం పిల్లలు అనేది వస్తాయి అన్న చెప్పారు. నేనైతే లెక్కేయలేదు. మీరు వచ్చిన తర్వాత అయినా సరే పొట్టేళ్ళు ఉన్నాయి కొదాలు అనేవి మీరు చూసుకోవచ్చు. ఇంకా గొర్రెలు అనేది ఒకసారి నీట్గా చూపిస్తారు. పిల్లలన్నీ యాక్టివ్గా ఉన్నాయి. ప్రతి పిల్ల అనేది చూశాను, చాలా బాగున్నాయి, యాక్టివ్గా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇంకా పోతే గొర్రెలు బెదర్, ఇప్పుడు ఆ పిల్ల తల్లులు ఇవి కొన్ని సూటి అనేది ఉన్నాయి, మిగతావి ఆ పిల్ల తల్లులు అనేది ఉన్నాయి.
ఇవి వచ్చేసి మనకి ఎనభై రెండు గొర్రెలు. ఎనభై రెండు గొర్రెలు అంటే ముప్పై ఆరు గొర్రెలు అనేది మనకి ఈయన ఉన్నాయి. మిగతాయి సూటు మీద అనేది ఉన్నాయి బ్రదర్. మిగతాయి మనకి సూటు మీద అనేది ఉన్నాయి. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మొత్తం మనకి రెండు పళ్ళ మీద, నాలుగు పళ్ళ మీద, ఆరు పళ్ళ మీద వేరే. ఇక్కడ వచ్చేసి మనకి ఎక్కువ మనకి రెండు పళ్ళ మీద, నాలుగు పళ్ళ మీద అనేది లేత కట్ట. ఇది సైజులు ఉన్నాయి, రంగులు ఉన్నాయి. మనకి ఒరిజినల్ నెల్లూరు జుడిపి అనేది ఉన్నాయి. రెండు పళ్ళ మీద అనేది ఎక్కువ వస్తున్నాయి. ప్లస్ వచ్చేసి నాలుగు పళ్ళ మీద అనేది ఉన్నాయి. ఆరు పళ్ళ మీద అనేది చాలా తక్కువ. ఇక్కడ పళ్ళు అంటే మీకు అర్థం కాకపోవచ్చు. ఫస్ట్ ఈత, రెండో ఈత, మూడో ఈత అంటే మనకి ఫస్ట్ ఈత ఈనే గొర్రెలు కొన్ని ఉన్నాయి. తర్వాత ఒక ఈత ఈనేసి రెండో ఈతకి రెడీగా ఉండే గొర్రెలు అనేది ఉన్నాయి. రెండు ఈతలు ఈని మూడో ఈత ఈనేదానికి రెడీగా ఉండే గొర్రెలు అంటే మనకి ఒక మూడు సంవత్సరాల లోపల అంటే మూడు ఈతల లోపల గొర్రెలు అనేది ఉన్నాయి మనకి. ఇక్కడ ఎక్కువ మనకి ఫస్ట్ ఈత, రెండో ఈత గొర్రెలు అనేది ఎక్కువగా ఉన్నాయి. లేత కట్ట అనేది ఉన్నాయి. ఫామ్లో వాళ్ళకైనా సరే, బయట రైతు వారీగా మేపుకోవడానికైనా ఎట్లయినా కావాలనుకున్న వాళ్ళు ఈ కట్ట అనేది మాత్రం చాలా బాగున్నాయి. పెద్ద సైజు గొర్రెలు ఉన్నాయి, ప్లస్ లేత కట్ట ఉన్నాయి. పిల్లలు కూడా యాక్టివ్గా ఉన్నాయి. ఇంకొంతమంది కాల్ చేస్తుంటారు, అన్న మనకి ఆ పొట్టేల పిల్లలు ఏదైనా ఇస్తారా అని కాల్ చేస్తారు. లేదన్నా వాళ్ళు గొర్రెలతో పాటు పిల్లలు అనేది అమ్ముతారు. అచ్చంగా పొట్టేల పిల్లలు అనేది ఇవ్వరు ఇక్కడ. పిల్లలు మాత్రం సపరేట్గా ఇవ్వరు. గొర్రెలు కొంటే పిల్లలు అనేది వస్తాయి, సపరేట్గా పిల్లలు అయితే అమ్మరు. ఇక్కడ నేను కొన్ని గొర్రెలకి పళ్ళు అనేది ఎందుకు చెక్ చేస్తానంటే ఎక్కువగా రెండు పళ్ళ మీద, నాలుగు పళ్ళ మీద అనేది ఎక్కువగా ఉన్నవి. ఇక్కడ వచ్చేసి మనకి నాలుగు పళ్ళ మీద, నాలుగు పళ్ళ మీద అనేది ఉంది. ఇట్లాంటి కొదాలు అనేది ఎక్కువ ఉన్నాయి. రెండో ఈత బొంతులు అనేది సూటి గొర్రెలు కూడా ఉన్నాయి. మిగతాయి అంటే ఒక నెలలో రెండు నెలల్లో ఈనే గొర్రెలు వేరే. మనం అన్నీ ఒకే నెలలో ఎంతాయి, ఒక వారం రోజుల్లో ఎంతాయి, పది రోజులతో ఎంతాయి కదన్నా. నెల రెండు నెలలు అనేది టైం పడుతుంది. ఓకేనా. ఈ కట్ట మొత్తం మనకి ఎనభై రెండు గొర్రెలు, ముప్పై ఆరు పిల్లలు. జత ప్రైజ్ అనేది మనకి ముప్పై రెండు వేల ఐదు వందలుగా చెప్తున్నారు బ్రదర్. ముప్పై రెండు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఏదైనా సరే మన ఛానల్లో వీడియో చూసి జీవాలు కొనాలనుకున్నప్పుడు లైవ్ లేక రండి. ఎందుకంటే వీడియోలో చూసేది వేరు, దగ్గరకు వచ్చి లైవ్లో చూసేది వేరు. కాబట్టి ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఈ ఫోన్లో అడ్వాన్స్ వేసుకోవడం కానీ, ఫోన్లో బేరాలు చేసుకోవడం కానీ అట్లాంటివి చేయొద్దు. అది ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకుని ప్రతిదీ మన వీడియోలో చెప్పకూడదు. ఇంకా మీకు పల్లెల్లో రైతు వారీగా మేకలు కానీ, మేక పోతులు కానీ, పొట్టేలు పిల్లలు ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు కానీ, కటింగ్ పర్పస్ పొట్టేలు కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. మీకు ఫోన్లో అనేది ఇన్ఫర్మేషన్ అని చెప్తాను. ఇవే కాకుండా వేరే కట్టలు కూడా పిల్ల తల్లు గొర్రెలు అనేది ఉన్నాయి. అవి కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఇవి మనకి రేటు ఒక రీజనబుల్ రేటుకి వస్తాయి. ఫైనల్ రేటు కూడా నాకు చెప్పున్నారు, కాల్ చేస్తే అర్థమవుతుంది. ఇది అడ్రస్ నెల్లూరు జిల్లా రాపూర్ మండలం పెంచలకోన రోడ్డు పల్లెలు అనేది ఉన్నాయి. కావాలనుకున్న కాల్ చేయండి. Okay, thank you brother.